హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. మీరు తెల్ల కాగితాల మీద భూములు కొనుగోలు చేసిరా? అయితే మీరు భూమిలో కొనుగోలు చేసినటువంటి భూముల కబ్జాలో ఉండరా? మీరు సాదా బైనామా కింద మీ యొక్క భూమిని పట్టా చేయించుకోవటానికి అర్హులు. మీరు చేయాల్సిందల్లా మీ తహసీల్దార్ దగ్గరికి పోయి మీ యొక్క భూమిని సాదా బైనామా కింద, అంటే ROR act, నూతనంగా దాన్ని భూభారతి అనే యాక్ట్ తోటి పిలుస్తారు. మీరు భూభారతి యాక్ట్ కింద సాదా బైనామా కింద పట్టా చేయమని చెప్పేసి మీరు దరఖాస్తు పెట్టండి. సంబంధిత అధికారులు అమ్మిన వ్యక్తికి నోటీస్ ఇస్తారు. మీరు భూమి మీద ఉండరా లేరా అని ఎంక్వైరీ చేస్తారు, పంచనామా చేస్తారు. దాని తర్వాత సెక్షన్ 11 కింద బట్టి పంచనామా కండక్ట్ చేస్తారు. సెక్షన్ 12 కింద కావాల్సినటువంటి ప్రోగ్రామ్ చేస్తారు. 13B certificate ఇస్తారు. పట్టా సర్టిఫికేట్లు ఇచ్చేటటువంటి, పాస్ పుస్తకాలు ఇచ్చేటటువంటి ఒక స్కీమ్ ఉంది. మీరు సాదా బైనామాని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.